ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం రేజర్ల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మట్ట రాగమయి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో వివిధ పార్టీల నుండి సుమారు నలభై కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా మట్ట రాగమయి వారికి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అసెంబ్లీలో నన్ను ఏ రకంగా గెలిపించారో ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురామిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన అభివృద్ధి ఫలాలను అందిపుచ్చుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించే విధంగా కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మట్ట దయానంద్, బీసీ సంఘం నేత నారాయణవరపు శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. మరి రాబోయే పదమూడవ తారీఖు మనకి పార్లమెంట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మరి మన అభ్యర్థిని కూడా ఇవాళ ప్రకటించడం, అది నామినేషన్ వేయడం జరిగింది, రామ సహాయం రఘురామరెడ్డి గారు. మరి వారు కూడా ఎంతో విశాల హృదయులు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చెప్పారు, ఆయన కాలేజెస్కి, స్కూల్స్కి, హాస్పిటల్స్కి, తర్వాత మరి పోలీస్ స్టేషన్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి ఇట్లా వాళ్ళ భూములన్నీ కూడా వాళ్ళ ఊర్లో ఉన్నాయన్నీ కూడా వాళ్ళు డొనేట్ చేయడం జరిగింది. అలాగే అదే సేవలు కొనసాగిస్తూ వస్తున్నారు. ఆయన ఒకటే మాట అన్నారు, మేము సంపాదించి చేసుకునేది ఏం లేదు, ఇక నుంచి నా జీవితం ప్రజలకు అంకితం చేయాలనుకుంటున్నాను. ఒక్క అవకాశం ఇస్తే ఖమ్మం జిల్లాని నేను ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను, కనుక నన్ను ఒక్క అవకాశం ఇచ్చి పార్లమెంటుకు పంపించండి అని ఆయన ఇవాళ అడగడం జరిగింది. మరి మీరు ఏ విధంగా అయితే మా మీద నమ్మకం ఉంచి మమ్మల్ని ఇవాళ అసెంబ్లీ పంపించారో అదేవిధంగా మరి ఆయన మీద కూడా మనం ఒక అవకాశం ఇచ్చి ఆయన మీద నమ్మకం ఉంచి పార్లమెంటుకు పంపిస్తే మాతో పాటు మాతో పాటు మేము ఎలాగైతే సేవ చేస్తున్నామో, మేము మన ప్రజల సమస్యలని అసెంబ్లీలో మాట్లాడడానికి నేనున్నాను, అదేవిధంగా ఢిల్లీలో మాట్లాడడానికి ఒక వ్యక్తి ఉండాలి మన తరపున, అది వారే అవుతారు. కనుక మీరందరూ దయచేసి సహకరించి ఒక ఓటు, మీరు అందరికీ ఉండేది ఒక ఓటే, అది కొంచెం విజ్ఞతతో ఆలోచించి హస్తం గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీ తోటి ఆయన గెలిపించి మరి సోనియా గాంధీ గారికి మన ఖమ్మం సీటుని కానుకగా ఇవ్వాలని మీ అందరికీ పేరు పేరున మనవి చేస్తున్నాను.